పెట్టినారు ఎన్నో కేసులు ఉన్నాయి హింసించినారు గత ప్రభుత్వంలో అని చెప్తారు ఏం కేసులు ఉన్నాయి ఏం గత మీరే విచారించండి నేను చెప్పాల్సిన అవసరం లే మీ వాడు పెద్ద దొంగ ఫోర్ ట్వంటీ ఉన్నాయి ఏమి ఇవేం కాదు పోలీసులు కూడా చీటింగ్ చేసినారు వ్యవస్థలన్నీ చీటింగ్ చేసినాడు అవి కేసులు ఉండేది ఊపితేనో లేకపోతే ఇంగోరు చెప్తాం ఒకసారి సిబిఐ ఇంక్వైరీ అయ్యింది లేకపోతే మీ దగ్గర ఏందో ఆ సిట్టో గిట్టో ఉంది అది కూడా వేయండి నాకైతే అభ్యంతరం నా మీద అయ్యండి ఆయన మీద అయ్యింది ఎక్క క్రమాలు ఉంటే అక్కడ మీరు పరిశీలించండి అంతేగాని అనవసరంగా అధికారులకు ఒక ఆర్డర్ ఇచ్చి హైకోర్టు ఆర్డర్లు కూడా బేఖాతరు చేయండి నన్ను నా ఇంటికి పంపించేదానికి కూడా అడ్డుపడండి అని ముఖ్యమంత్రి గారు మీరైతే చెప్పేది మీ మీ ఆఫీసు నుండి ఫోన్లు డీజీపీ గారికి ఇంకోరికో వచ్చేది చూడండి ప్రజాపాలన ఏ విధంగా ఉంది ఏం కథ అనేది మీరే ఆలోచన చేయండి నేను చెప్పాల్సిన అవసరంలో మీరు పెద్దోళ్ళు ముప్పై వేలు నలభై వేలు రాజకీయ చరిత్ర ఉంది అంత చరిత్ర ఉన్న వ్యక్తులు మీరు కనీసం ఆలోచన చేయండి ఆలోచన చేసి దానిపైన మీరు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఎవరైనా ఉంటారు నా ఇట్లా వాడికే న్యాయం జరగకపోతే ఎక్స్ఎమ్మెల్యేకి ప్రజాప్రతినిధికి న్యాయం జరగకపోతే సామాన్యులకి ఏం న్యాయం జరుగుతుంది మీ ప్రభుత్వంలో ఒక్కసారి మీరు ఆలోచన చేస్తే మీకే తెలుస్తుంది అంటే వాళ్ళు కవర్ చేస్తాను నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను నేను తాడబిద్రకు పోయేటప్పుడు కూడా మా కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ మా ఇంటి దగ్గరకు రమ్మని కానీ మేము ఎప్పుడు కూడా చెప్పే పరిస్థితి కూడా లేదు చెప్పను కూడా నేను అధికారంలో ఉన్నప్పుడు కానీ అధికారం లేనప్పుడు కానీ ఇదే పాటిస్తాను నేను ఇంటి దగ్గర బయలుదేరిన అంటే ఎక్కడ పోతానా అని ఆలోచన చేయరు కానీ వెంటనే జేసీకి ఇంటి దగ్గరికి రాండి కార్యకర్తలు నాయకులు అని చెప్తారు మళ్ళీ అతను చెప్పేది ఏం చెప్తాడు ప్రజలు అడ్డుకుంటాడని నువ్వు మెసేజ్ పెట్టేది ఏంది నీకు సంబంధించిన ప్రైవేట్ సైన్యానికో నీ కార్యకర్తలకు నీ నాయకులకు నువ్వు మెసేజ్ పెడతాను ప్రజలకు మెసేజ్ పెట్టడం ప్రజలంతా తిరగబడండి రోడ్ల మీద నిలబడండి మనకు అన్యాయం చేసినాడని నువ్వు చెప్పు ఎంత మటుకు ప్రజలు వచ్చి నన్ను అడ్డుకుంటారు నన్ను ప్రజలు నిజంగా నీకు ప్రైవేట్ సెక్యూరిటీ నీ కార్యకర్తలు కాకుండా నీ దగ్గర సంబంధించిన వ్యక్తులు కాకుండా ఎవరన్నా వచ్చి నన్ను అడ్డుకోమను ప్రజలు సామాన్య ప్రజలు వచ్చి అడ్డుకోమని అడ్డుకుంటే నా ఇండ్లు కూడా నీకే ఇచ్చా ఎట్లా ఆకిలిగుండేవు రొట్టెలతో చికెన్ వాళ్ళతో టీ అంగడ వాళ్ళతో అందరితో వసూలు చేసుకుంటూ బతుకుతా నేను కూడా దానంగా నీకు ఇచ్చాను ప్రజలు అడ్డుకుంటే నీ కార్యకర్తలో నీకు సంబంధించిన గుండాలు అడ్డుకుంటేనే ఇంకోటి కాదు నాకు అక్కడ ఉండే ఇంటికి ఎట్లా మీరు పోలీసు వాళ్ళని అడ్డం పెట్టి నన్ను రానియడం లే హైకోర్టు ఆర్డర్లు కూడా అది నీకే నీకు నీ పార్టీకే నేను దానం చేస్తాను ప్రజలు వచ్చి నన్ను అడ్డుకోమను ప్రజలంటే ఏమి ఆడు ఉండేది రెండు లక్షల ఇరవై వేల ఓట్లున్నాయి నాకు ఎనభై ఐదు వేల ఓట్లు వేసినారు మిగతా ఓట్లు కదా ఆ ఇరవై వేల మంది వచ్చి రోడ్డు మీద వచ్చి నువ్వు రాకూడదు అని చెప్పవు నేను నా ఇండ్లు నా భార్యను పిలుచుకొని వచ్చి నీకు రిజిస్టర్ చేస్తా జిల్లాలో ఇంతకన్నా నువ్వు తృప్తిపడేది ఏం లేదు నువ్వు ఎట్లా ప్రజల డబ్బు మీద ప్రజల మీద అక్రమంగా చేసేదాని మీదనే నువ్వు ఆధారపడినావు ఎన్నో షాపులు సీజ్ చేసినావు అందువల్ల నీకు ఏది కావాలంటే అది చేసుకో నువ్వు కావాలంటే ముందు అభివృద్ధి చేయి నీ మున్సిపాలిటీ గ్రేడ్ వన్లో ఉందని ఏదో మున్సిపాలిటీ కాదు కదా ఎవరికైనా కూడా అవార్డులు ఇస్తాన్నారు ఢిల్లీకి పోయి డబ్బులు ఇచ్చుకొని అవార్డులు ఇస్తాను ఆ అవార్డులతోనే నువ్వు బతుకుతా తప్ప ఒక్కసారి డ్రైనేజ్ కానీ ఇళ్ళ దగ్గర ఉండే చెత్త కానీ దాని మీద దృష్టి పెట్టు వర్షాలు వచ్చే నీళ్ళు పోయేటట్టు అంతే తప్ప పద్దం లేసే నా మీద పడి నేను వచ్చే కన్నా నీకు జ్వరం వస్తుందనో లేకపోతే ఇంకోటేమో నిన్న లేక మొన్న నేను రాకముందు ఆర్డర్ వచ్చినాక నీ కొడుకు మధ్యలో వచ్చి లేపితే డాడీ ఏంది కలవరిస్తాండవంటే రే వాడు వచ్చినాడు రా వాడు వచ్చినాడు రా అంటావు కనీసము సృహలో ఉండు నేనంటే నీకు అంత భయం ఏంటికి సృహలో ఉండు నీ కొడుకు కూడా చెప్పు నీ కొడుకు కూడా చెప్తాను నీతో నువ్వు ఇట్లా చేస్తా అంటే నేను ఇటుంటే హైదరాబాద్ పోయి ఫ్యామిలీ పెట్టుకుంటే నేను రాజకీయాలు చలికి రాను ఇప్పుడు కూడా నేను రాజకీయాలు చేయడంలా ఏందో రోడ్డు ఓపెనింగ్ అంటే కత్తిరి తీసుకొని కత్తిరిస్తాడా తప్ప అధికారులను కూడా శాసించే శక్తి నాకు కోల్పోయినా అన్నీ నువ్వే చేస్తాడా నా పనులన్నీ నేను ఉండి ఉపయోగం ఏముంది అని నీ కొడుకే నీతో మిడ్ నైట్ నిన్ను నువ్వు ఉలిక్కి పడినప్పుడు నీళ్ళు ఇచ్చి చెప్పడం జరిగింది కనీసం అదైనా ఆలోచన చేసుకో నీ ఇంట్లో గుడక నీ కొడుకు ఏమని మాట్లాడుతున్నాడు ఏం కథ అనేది నీ కొడుకు దగ్గర పబ్లిక్ పోయి మాట్లాడిన కూడా నువ్వు ఓడ్చవు ఈర్ష్యా దేశాలతో నువ్వు ఉండవు నాయన నువ్వు నా పిల్లలకు నలభై ఏళ్ళ రాజకీయ భవిష్యత్తు ఉంది అనుకుంటున్నావు కానీ నీకుండే భవిష్యత్తే నీకు లేదు మళ్ళీ నీ కొడుకులకు నలభై ఏళ్ళ రాజకీయ భవిష్యత్తు ఉండదు తాడపత్ర ప్రజలు అన్నీ గమనిస్తాను ఏం గమనించాలో అలాంటివన్నీ గమనిస్తానే ఉంటారు నేను చెప్పేది కూడా కాదు నేను వెదవులతో రాజకీయం చేయకూడదు అనుకున్నాను కానీ అక్కడ పరిస్థితులు బట్టి యువంతో అయినా కానీ ఎంత వెధవులతో అయినా రాజకీయాలు చేసే పరిస్థితి కూడా నువ్వే నన్ను తీసుకొచ్చిన స్థాయికి లేకపోతే నేను నియట్ల విధవులతో రాజకీయాలే చేయను హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ వన్ ఇయర్ మాస్టర్స్ యు వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ కాంటాక్ట్ కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్